కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu గారి పరిపాలన 2 నెలలు ఎలా ఉంది?
పరిపాలన మాత్రం నెంబర్ వన్ ఉందండి, బాగుందండి పరిపాలన. ఇప్పుడు పేదవాళ్ళు చాలామంది ఉన్నారండి. పేదవాళ్ళకి అన్న క్యాంటీన్ ఒకటి పెట్టారు. ఇప్పుడు దారి పోయే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే పక్కంట వెళ్ళేవాళ్ళు అమ్మ ఏంటమ్మా అక్కడ ఉంటున్నావు ఏంటని అడిగితే ఇలా ఆకలి అని చెప్పంటే జేబులో 5 రూపాయలు తీసి 5 రూపాయలు ఇస్తే 5 రూపాయలు తీసుకెళ్ళి భోజనం చేస్తున్నారు. అయ్యా కడుపు నిండింది అయ్యా, నాకు మహానుభావుడు పెట్టాడు భోజనం పెట్టాడు, నాకు కడుపు నిండింది అది చాలా అయ్యా అని చెప్పి అంటున్నారు.
అలాగే ఇప్పుడు ఒక పూట కదా, ఏకంగా 3 పూటలు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రికి భోజనం, 3 పూటలు.
ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం. ఆ భోజనంలో కూడా కర్రీస్ కూడా బాగున్నాయి అంటున్నారు, పెరుగు కూడా బాగుంది అంటున్నారు. అయ్యా చక్కగా కడుపు నిండుతుంది మాకు, అయ్యా మాకు దేవుడు వెళ్ళి మాకు ముద్ద పెడుతున్నాడు అని చెప్పని ప్రజలు అనుకుంటున్నారు.
గత 5 సంవత్సరాలు ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం పేర్లు మార్చుకుని పెట్టినా బాగుండేది, కనీసం పేదవాడు నోటికాడ కూళ్ళ తప్పు కదా అది. దాన్ని ఏం చేయాలి?
కదా నేను చెప్పాను కదా, అతని నైజం వేరని. హిట్లర్ నీ అంత తను చెప్పిందే వేదం.
పేర్లు మార్చి పెట్టినా సరిపోయేది.
పెట్టరు. ఇప్పుడు వాళ్ళ తాతగారి పేరు పెట్టుకోవచ్చు, వాళ్ళ నాన్నగారి పేరు. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉండేది, తీసేసారు, వాళ్ళ నాన్నగారి పేరు పెట్టాడు. అలాగే ఇది కూడా పెట్టుకున్నట్టు బాగుండేది, నువ్వు ఉన్నంతసేపు అన్నా కనీసం.
ల్యాండ్ టైటిలింగ్ అని చెప్పి ప్రతి పాస్బుక్ల మీద జగన్మోహన్
అది మరీ దరిద్రం. ఇప్పుడు నాకు ఈ సైట్ ఇచ్చి బ్రిటిష్ గవర్నమెంట్ 1919లో ఇచ్చింది. అంటే ఇప్పటికి ఇది 103 సంవత్సరాలు అయింది ఈ సైట్ మాకు ఇచ్చి. దాన్ని బూట్ టైటిలింగ్ అంటే ఏంటి? నా పాస్బుక్ మీద, నా భూమి హక్కు మీద నా ఫోటో ఉండాలి, లేకపోతే నా పిల్లల ఫోటో ఉండాలి, లేదా గవర్నమెంట్ రాజముద్ర ఉండాలి.
మీ ఆస్తికి మీరు వారసులు.
మేము వారసులు, లేదా గవర్నమెంట్ రాజముద్ర ఉంటుంది. అంతేగాని నువ్వెవరివి, నువ్వు ఎంతకాలం ఉంటావు? ప్రతి మనిషి పుట్టుట గిట్టుట కొరకని ప్రతి మనిషి ఉంటాం పోతాం. కానీ అట్లా చేయటం అనేది చాలా తప్పు. దాన్నే ప్రజలందరూ గమనించారు.